సెంట్రల్ ప్రభుత్వ ఉద్యోగాలకు అది చాలా పకడ్బందీగా నిర్వహిస్తున్నారు. దానివల్ల ఎవరికి కూడా ఏ ఒక్క అభ్యర్థి నష్టపోయినటువంటి దాఖలాలు లేవు. కానీ మనకు రాష్ట్ర ప్రభుత్వం అసలు నెగిటివ్ మార్క్స్ లేని ఒక పరీక్షకు నార్మలైజేషన్ విధానాన్ని అనేది తీసుకురావడం అనేది చాలా దౌర్భాగ్యమైనటువంటి విషయము. దీనివల్ల ఎంతో మంది డిఎస్సి అభ్యర్థుల యొక్క జీవితాలు తలకిందులు అయిపోతున్నాయి. ఎందుకంటే ఒకే రోజు పరీక్ష నిర్వహిస్తే దానివల్ల ఏమవుతుందంటే ఎవరి ప్రతిభను బట్టి వారి యొక్క కష్టానికి ప్రతిభకు ఆధారంగా ఉద్యోగాన్ని సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాంటిది నార్మలైజేషన్ విధానం వల్ల ఏమైపోతుందంటే పది రోజుల్లో పరీక్ష నిర్వహించడం వల్ల ఆ రోజు పరీక్ష ఒక రోజు సులభంగా వచ్చిందని, ఒక రోజు కఠినంగా వచ్చిందని ఒక దాన్ని ఆధారంగా చేసుకొని ఒక్కొక్కరికి ఒక్కో రకంగా నార్మలైజేషన్ లో మార్కులు పెరగడము, కొంతమందికి నార్మలైజేషన్ మార్కులు తగ్గినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఇది మరి చాలా విచారకరమైనటువంటి విషయము. మనకు నెగిటివ్ మార్కుల విధానం అంటే సెంట్రల్లో నిర్వహించేటువంటి లేదా గ్రూప్స్ పరీక్షలు నిర్వహించేటువంటి లేదా బ్యాంకింగ్ నిర్వహించే వన్ బై థర్డ్ లేదా వన్ బై ఫోర్త్ విధానంలో నెగిటివ్ మార్కులు ఉంటాయి కాబట్టి అక్కడ మనకు మైనస్ లో మార్కులు రావడం అనేది మనం చూస్తుంటాం. కానీ ఇక్కడ అసలు నెగిటివ్ మార్కుల విధానం పరీక్ష లేకపోయినప్పటికీ నార్మలైజేషన్ విధానాన్ని అమలు చేయడం చాలా విచారకరమైనటువంటి విషయం. కాబట్టి నార్మలైజేషన్ విధానం వల్ల మా బతుకులు తలకిందులుగా మారిపోతున్నాయి. కాబట్టి రాబోయే డిఎస్సి నోటిఫికేషన్ లో ఈ నార్మలైజేషన్ విధానాన్ని రద్దు చేయాలంటే జిల్లాకి ఒకే రోజు పరీక్ష నిర్వహించాలి. అంటే ఒకే జిల్లాకు ఒక రోజు పరీక్ష నిర్వహిస్తే ఎవరి ప్రతిభ ఆధారంగా వాళ్ళకి ఉద్యోగాలు సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొత్త జిల్లాలు ప్రకటించి చాలా సంవత్సరాలు గడుస్తున్నా ఇంకా పాత జిల్లాల ప్రకారంగా ఉద్యోగ నోటిఫికేషన్ ఇస్తున్నారు. దానివల్ల స్థానికేతరులకు ఇరవై శాతం కోటాను విధించడం జరిగింది. ఆ విధానాన్ని రద్దు చేసి మరి కొత్త జిల్లాల ప్రకారంగా నోటిఫికేషన్ విడుదల చేస్తే అందరికీ సమన్వయం జరుగుతుంది. అలాగే ప్రకటించినట్లుగానే ప్రతి ఏటా డిఎస్సి అన్నారు, మరి ఇప్పటి వరకు జాబ్ క్యాలెండర్ కూడా ఇంకా ప్రకటించలేదు. కాబట్టి వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ ను జాబ్ క్యాలెండర్ విడుదల చేసి జిల్లాకు ఒకే రోజు పరీక్ష నిర్వహించి ఎన్ని అయితే ఖాళీలు ఉన్నాయో అన్ని ఖాళీల్లో నోటిఫికేషన్ లో భర్తీ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.